కాబట్టి ఆవిడ అమ్మ గుర్తుపట్టడానికి ఈ వడ్డాణము గుర్తు. కాబట్టి ఇప్పుడు రత్న కింకిణికారం యదశన రశన దామభూషిత అయిపోయిందా అక్కడతో? ఈ అమ్మతనాన్ని గుర్తుపట్టిన వాడైతే అసలు పరమ పారవశ్యంతో నమస్కారం చేస్తాడు. ఒకవేళ గుర్తుపట్టలేని వాడైతే, చదువుకోని వాడైతే, విద్యాగంధం లేని వాడైతే అమ్మ అని గుర్తుపట్టడానికి చదువుకి సంబంధం ఏమిట్రా అని అడిగారు. ఎంత గమ్మత్తుగా మాట్లాడారో చూడండి. అమ్మ అని పిలవడానికి ఎంఏ పాస్ అయి ఉండాలా, డాక్టరేట్ ఉండాలా? అమ్మా అని ఒక పాలేరు అమ్మని పిలుస్తాడు, ఏమీ తెలియనివాడు అమ్మా అని పిలుస్తాడు, అమ్మా అని విద్వాంసుడు అమ్మని పిలుస్తాడు. అమ్మా అని పిలవడానికి ఇది ఉండాలి, మా అమ్మ అన్న పొంగు ఉండాలి. నేను అమ్మా అని ఎన్నడూ పిలవను అన్నాడు అనుకోండి, వాడికి అన్నీ ఉండొచ్చు, వాడి ముఖాన బొట్టు లేనివాడు. వాడు అమ్మా అన్న పిలుపు కోసం వెంపర్లాడేవాడు అనుకోండి, వాడు ఏం చదువుకున్నాడు, వాడికి ఏ అర్హత ఉందని అడుగుతాయంటే అమ్మని అమ్మా అని పిలవడానికి అర్హతతో సంబంధం లేదు. ఇది ఆ వడ్డాణం యొక్క గుర్తు. ఇప్పుడు లలితా త్రిపుర సుందరిని పట్టుకునే అమ్మా అని పిలవడానికి మీరేం చదువుకున్నారండి, మీరు లలితా సహస్రం వినడానికని నువ్వు అడగచ్చా? అడగకూడదు. ఎందుకు అడగకూడదు? ఆవిడ అమ్మరా. అమ్మ గురించి వినడానికి, అమ్మ గురించి అమ్మ అని పిలవడానికి లోకంలో అర్హత అనర్హతలు ఎక్కడున్నాయని అడిగారు. అందరికీ అర్హత ఉంది. ఆ కడుపున పుట్టడమే అర్హత. ఆ కడుపున పుట్టావనడానికి గుర్తేమిటి? వడ్డాణం పెట్టుకుంది. వడ్డాణం ఎక్కడ పెట్టుకుంది? నాభి మీద పెట్టుకుంది. నాభి ఎక్కడుంది? కంచిలో ఉంది. కంచి నాభి స్థానం అయితే నీకు ఆ నాభి స్థానంతో సంబంధం ఉంది. అందరినీ కన్న తల్లి ఆ తల్లి. కాబట్టి ఇప్పుడు అటువంటి కామాక్షి, అటువంటి లలితాపరాభట్టారిక ఎవరున్నారో ఆ తల్లిని అర్థం చేసుకున్న వాళ్ళు వేదాలతో అనుసంధానం చేసి గాయత్రి అని పిలిచారు. ఉపనిషత్తుల్లో జ్ఞానప్రసూనాంబిక అని పిలిచారు. పురాణాలు పార్వతి, లక్ష్మి అని పిలిచాయి. ఆ తల్లినే వేరొక తల్లి అమ్మా నాకు పసుపు కుంకాలి ఇయ్యి అంది. అలా అన్నప్పుడు గౌరమ్మ అంది. ఇంకొక తల్లి పెళ్ళైపోయిన తర్వాత అమ్మా నా మంగళసూత్రం కాపాడే అంది. అన్నప్పుడు సర్వమంగళ అని పిలిచింది. ఏమీ తెలియనటువంటి పల్లెటూళ్ళ వాళ్ళు ఏడాదికి ఒకసారి అమ్మవారి చిన్న గుడి దగ్గరికి వెళ్ళి ఓ రాయి పెట్టి ఆ రాయి మీద పసుపు రాసి పసుపుకి ఆ బొట్లెట్టి అక్కడ కొబ్బరికాయ కొట్టి బూర్లు గార్లు పులిహార పట్టుకెళ్ళి నైవేద్యం పెట్టి అమ్మ నువ్వు మమ్మల్ని అందరినీ కాపాడే అంటారు. అక్కడ బోర్డు ఏమని ఉంటుంది? పెద్దింటమ్మ అని ఉంటుంది. అంటే మాకో ఇల్లుంది, మా ఇంట్లో బిడ్డలు ఉన్నారు, ఆ ఇంటికి పెద్ద నేను, నా ఇంట్లో వాళ్ళందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను, అందుకనమ్మా నాదో కుటుంబం అయితే నా కుటుంబానికి నాకు భార్య ఇద్దరు పిల్లలు ఉంటే ఇలా నువ్వు నాకు తల్లివి, ఇలా ఈ ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ నువ్వు తల్లివి, నేను చిన్న ఇంటికి తండ్రిని, నువ్వో పెద్దింటికి తల్లివి, అందుకని నువ్వు పెద్దింటమ్మా. అమ్మా నేను నా బిడ్డల్ని ఎలా కాపాడుకోవాలనుకుంటున్నానో అలా కాపాడుకోగలిగిన శక్తి నాకు లేదు, కానీ పెద్దింటమ్మవి, నేను నీ బిడ్డలం కదా, అందుకని నువ్వు నేను మీకు బిడ్డలమని ఏమిటి గుర్తు? అమ్మ నువ్వు మా అమ్మవని నీకు పులిహార బూర్లు పట్టుకొచ్చాను, ఈ పులిహార బూర్లు తిను, అమ్మకి పెట్టుకుంటున్నాను. నువ్వేం చేస్తావో తెలుసా, పెద్దింటమ్మవి కదా, నీ ఇంట్లోంచి ఏ ఒక్క వ్యక్తి జారిపోకుండా కాపాడే అమ్మా, మళ్ళీ ఏడాది వచ్చి మళ్ళీ నైవేద్యాలు పెట్టుకుంటాను. వాడికి ఏం తెలుసు? ఏం తెలియదు. తెలియకపోయినా వాడు తలస్నానం చేసి ఇంత పులిహార వండుకుని, ఏదో ఇంత పచ్చన్నం వండుకుని, నాలుగు బూర్లు వండుకుని, లేకపోతే రెండు పళ్ళు అట్టుకుని, వాడికి ఎలా తోస్తే అలా వెళ్ళి ఆ గుడి దగ్గరికి వెళ్ళి తలస్నానం చేసి ఓ ఉతికిన పంచె కట్టుకుని అక్కడ నిలబడి అమ్మోరికి నైవేద్యాలు పెట్టుకున్నానంటాడు. మనకి చూడండి, నైవేద్యాలు ఇట్టారు, నైవేద్యాలు ఇట్టారంటారు. ఆవిడ ఎందుకు పెట్టామంటే పెద్దింటమ్మ. ఇంకొకరంటారు మా ఊళ్ళో పేరంటాలమ్మ ఉందంటారు. పేరంటాలమ్మ అంటే ఏమిటి? ఒక ఇంట్లో పేరంటానికి పిలిచారనుకోండి, ఎలా పిలుస్తారు? బొట్టు పెట్టి పిలుస్తారు. అమ్మ మా ఇంట్లో పేరంటం అవుతోంది రెండు అంటారు. పేరంటానికి వెళ్ళారనుకోండి ఏం చేస్తారు? మళ్ళీ బొట్టే పెడతారు. పేరంటానికి పిలవబడడానికి, పేరంటానికి వెళ్ళి గౌరవింపబడడానికి హేతు బొట్టు ఉండడమే. ఈ బొట్టు ఉంచుకునే అదృష్టం అందరూ ఉంచుకోవాలని అనుకుంటారు, ఎవరు ఆ బొట్టు రాలిపోవాలని కోరుకోరు. కోరుకోకపోయినా కొంతమందికి బొట్టు ఎందుకు రాలిపోతోంది? అమ్మవారి అనుగ్రహం పూర్ణంగా ప్రసరించలేదని గుర్తు. అమ్మ అలా ప్రసరణ లేకుండా ఉండకుండా ఎప్పుడూ నన్ను పసుపు కుంకాలతో ఉంచు. పేరంటాలకి వెళ్లే తల్లిని, పేరంటంలో కుంకం పెట్టుకుని వచ్చే తల్లిని చెయ్యి. నువ్వు ప్రతి చోట ముందు ఎలా గడప రూపంలో ఉండి బొట్టు పెట్టించుకుంటావో, లక్ష్మీకమ్మిగా ఉండి తోరణం కట్టించుకుంటావో, అలా నాకు జీవితంలో కోరిక బొట్టు పెట్టి పిలిపించుకోవాలని, బొట్టు పెట్టించుకుని రావాలని, ఈ కోరికకి మాత్రం నన్ను దూరం చేయకే అమ్మా అని అడుగుతారు. కాబట్టి పేరంటాలమ్మ. ఇంకొకడంటాడు తలుపులమ్మ. తలుపులమ్మ అంటే వేసేసి ఉంటే మీకు లోపలదేం బయటికి రాదు, బయటికి లోపలికి వెళ్ళదు, అంతే కదండి. తలుపులు వేసి ఉన్నాయి, మీరు డజన్ అరటిపళ్ళు పట్టుకుని మా ఇంటికి వచ్చారు. ఈ డజన్ అరటిపళ్ళు మా ఇంట్లోకి ఎలా వస్తాయి? నేను తలుపులు తీసి మాట్లాడితే మీరు నాకు అరటిపళ్ళు ఇస్తే లోపల పెడతాను. మీరు మా ఇంటికి వచ్చినప్పుడు కోటేశ్వరరావు ఇంటికి వెళ్తే కోటేశ్వరరావు గారి దగ్గర ఈ పుస్తకం తెచ్చుకుందాం అనుకుని వచ్చారు. ఈ లోపల ఉన్న పుస్తకం బయటికి ఎలా వస్తుంది? తలుపులు తీస్తే. తలుపులు తమంత తాము తీసుకోలేదనుకోండి, మీరు బదలగొట్ట ఇచ్చా? బదలగొట్టకూడదు. తలుపు తీయమని కాలింగ్ బెల్ కొట్టాలి. 6 మాటలు కొట్టారు, తీయలేదు. మర్యాద ఏమిటి? ఏ కారణం చేతనో తలుపు తీయట్లేదంటే బహుశా లేచి వచ్చి తలుపు తీయకూడని స్థితిలో ఉన్నారన్నమాట. ఆయన ఏ పూజలోనో ధ్యానంలోనో ఉన్నారేమో. కాబట్టి మనం ఇంకెక్కువ విసిగించకూడదు, మనం వెళ్ళిపోదాం, ఇంకొకసారి వద్దాం. వెళ్ళిపోయారు. తలుపులు తెరుచుకోలేదు, మీ కోరిక తీరలేదు. అమ్మ కోరికలు తీరడం అంటే తలుపులు తెరుచుకోవడం. అందుకే ఓ కోరిక తీరింది, వాహనం కొనుక్కున్నారు, తలుపులమ్మ లోవకి వెళ్ళారు. ఓ ఏదో పుణ్యం కలిసి వచ్చింది, తలుపులమ్మ లోవకి వెళ్ళారు. అంటే అమ్మ నీ అనుగ్రహంతో తలుపులు తెరుచుకుంటే నాకు ఈ భోగం వచ్చింది, ఇది చెప్పడం తలుపులమ్మ.
ఇంకో చోట నూకాలమ్మ. నూకాలమ్మ అంటే అమ్మ నేను నూకలు తింటున్నానంటే, నూకలంటే అన్నం. పూర్వకాలంలో అన్నం కన్నా నూకల జావే ఎక్కువ. ఉన్నవాడు అన్నం తింటాడు, లేనివాడు నూకల జావ తాగుతాడు. కాబట్టి ఆ లోకం అంతటికీ కావలసింది నూకలు. కోళ్లుకేస్తే నూకలు, పావురాలకేస్తే నూకలు. లోకంలో ఎక్కువ తినేవి నూకలే, అన్నం తినేది తక్కువ, గంజి తాగేది ఎక్కువ, నూకలు తినేది ఎక్కువ. కాబట్టి అమ్మ 4 నూకలు నాకు భూమి మీద మిగలాలంటే, ఆయుర్దాయం ఉండాలంటే, నేను తినాలంటే, బతికుండాలంటే, ఆ కలియుగంలో ప్రాణం అన్నగతం కాబట్టి అన్నం దొరకాలి, అన్నం తినాలి, ఆ అన్నం జీర్ణం అవ్వాలి, నేను ఆయుర్దాయంతో ఉండాలి. ఈ ఏడాది వచ్చిన వాడిని వచ్చే ఏడాది కూడా వచ్చి నీ దర్శనం చేసుకోవాలి. కాబట్టి కాండ్రకోటలో నూకాలమ్మ. కాబట్టి ఇప్పుడు మీరు ఏ పేర్లతో పిలవండి, పెద్దాపురం వెళితే మరిడమ్మ. అమ్మ దగ్గరికి వెళ్ళి ప్రతి పూట అప్లికేషన్ పెట్టుకుని తహసీల్దార్ గారి దగ్గర వీడు పొద్దున్న అన్నం ఇప్పటి వరకు తినలేదు అనో సర్టిఫికేట్ తెచ్చుకోవాలేంటి? అదే మన ప్రభుత్వాలు అయితే చిత్రంగా ఉంటాయి. బతికున్నవాడే వచ్చినా నువ్వు బతికున్నావని సర్టిఫికేట్ పట్టరా అంటారు పెన్షన్కి. బతికున్నా, అయ్యో నేను బతికే ఉన్నాను కదండి అంటే, నువ్వు బతికున్నావంటే మేము నమ్మం, నువ్వు బతికున్నావని ఒక గెస్టెడ్ ఆఫీసర్ చెప్పాలి. అంటే వీడు వెళ్ళి కదలలేకపోయినా నేను బతికున్నానని ఓ సర్టిఫికెట్ ఇవ్వండి అంటే, వీడు బతికే ఉన్నాడు, కాళ్ళు వెనక్కి తిరిగిపోలేదని ఆయన సర్టిఫికెట్ ఇస్తాడు. అది పట్టుకొచ్చి ఇస్తే పెన్షన్ ఇస్తారు. చాలా చిత్రంగా ఉంటుందండి. రూల్ is rule, దాన్ని బ్రేక్ చేయరు. కామన్ సెన్స్ ముఖ్యమా రూల్ ముఖ్యమా అంటే రూలే ముఖ్యం. ఫ్రేమ్ చేసేవాడు అంత తలకాయ, ఇంప్లిమెంట్ చేసేవాడు అంతే తలకాయ. కాబట్టి చూడండి అంత గొప్పగా ఉంటుంది. నాకు అలాంటివి చెప్పినప్పుడు ఒక విషయం జ్ఞాపకానికి వస్తుంది. యుద్ధాలు జరుగుతున్నప్పుడు డాక్టర్లును ఈ తోటీస్ అని ఉంటారు. వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే యుద్ధ భూమిలో పడిపోతారు సైనికులు. పూర్వం అంటే రాత్రి యుద్ధం ఆపేవారు, ఇప్పుడు రాత్రి పగలు యుద్ధం జరుగుతుంటుంది. ఒకవేళ కొస ప్రాణంతో ఎవడైనా ఉంటే POI అంటారు, POW, prisoner of war అని అవతల వాళ్ళకి దొరికితే చీల్చి చెండాడేస్తారు నిజాలు చెప్పమని. అందుకని దొరకకుండా ఉండాలి అంటే వాళ్ళని అవతల దేశానికి ఖైదీలుగా దొరకకుండా కొన ప్రాణంలో ఉన్నా సరే ఎక్కించేస్తారు అంబులెన్స్. చచ్చిపోయాడు అనుకోండి, గబగబ గబగబా డాక్టర్లు వ్యాన్ దిగొచ్చి యుద్ధ భూమిలో స్టెప్ పెట్టి చూసేస్తారు. చూసేసి ఆ ఊపిరి కొట్టుకోవట్లేదు, చచ్చిపోయాడంటే వాళ్ళు ఏం చేస్తారంటే గబుక్కుని కోట్ జేబులోంచి తీసి డెడ్ అని స్లిప్ పెడతారు, చచ్చిపోయాడని. ఇప్పుడు మర్యాదగా తీసుకెళ్ళడానికి యుద్ధ భూమిలో అవకాశాలు ఏమి ఉండవు, ఆ శవాన్ని తీసుకెళ్ళిపోవాలి ముందు. అప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు గబగబ గబగబా కాళ్ళు చేతులు పట్టుకుని ఆ శవాల్లోకి విసిరేస్తారు. బతికుంటే ఒక అంబులెన్స్ లోకి పెట్టేస్తారు, స్ట్రెచ్చర్ల మీద పెట్టేసి వెళ్ళిపోతుంటాయి గబగబాను. ఇందులో ఒక ఆయన కొస ప్రాణంతో ఉన్నాడు. డాక్టర్ గారు కంగారు కంగారుగా ఏం చేశారంటే డెడ్ అని స్లిప్ పెట్టి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే తోటి వచ్చి ఆ స్లిప్ చూసి రెండు కాళ్ళు చేతులు పట్టుకుని ఇందులోకి విసిరేస్తున్నారు శవాల్లోకి. ఆయన అన్నాడు, I'm alive, I'm alive, నేను బతికున్నాను, నేను బతికున్నాను అని అరుస్తున్నాడు. ఈ తోటీలు అన్నారు, shut up, it is certified you are dead. వాళ్ళ నోర్మోయ్, నువ్వు చచ్చిపోయావని స్లిప్ పెట్టారన్నారు.
అది ఎంత అందంగా ఉంటుందో మన రూల్స్ కూడా అంత అందంగా ఉంటాయి. పెన్షన్కి వెడితే వాడు బతికున్నవాడే వచ్చాడు కదరా, సర్టిఫికెట్ ఎందుకురా అన్నారు. బతికున్న వారికి సర్టిఫికెట్ అక్కర్లేదు. నువ్వు ఇన్నాళ్ళు పెన్షన్ తీసుకోకపోతే అనుమానం కాబట్టి సర్టిఫికెట్ కూడా అవసరం అనరు. ప్రతి 6 నెలలకి నువ్వు బతికున్నావని సర్టిఫికెట్ పట్టరా అంటే ఎంత దారుణంగా ఉంటుందో అలా తేవడం వీడిచ్చే భృతి కోసం. సరే, నేను ఎందుకు ఆ జోలికి వెళ్ళాలి కనుక ఇప్పుడు నేను ఇంతకీ ఈ విషయం మీకు దేని కొరకు మనవి చేయవలసి వచ్చింది అంటే, అసలు బతికుండాలి, వచ్చే ఏడాది కూడా అమ్మా నీ దర్శనానికి నేను రావాలి కాబట్టి ఏడాదికోసారి వెళ్ళి కాండ్రకోటలో నూకాలమ్మ దర్శనం చేయి, మళ్ళీ వచ్చే ఏడాది కూడా అన్నం తిని మళ్ళీ అమ్మవారి దర్శనానికి వెడతావు. ఏడాదికోసారి వెడితే మళ్ళీ ఏడాదికోసారి ఆవిడ నిన్ను దర్శనం ఇస్తూ ఉంటుంది, నీకు నూకలు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆవిడెవరు? నూకాలమ్మ. కాదు కాదు, ఒక్కసారి అడిగితే చాలు అమ్మని, ఇంకా మళ్ళీ మళ్ళీ అమ్మ అన్నం పెట్టమ్మా అన్నారు అనుకోండి, అన్నం ఒకటి పెట్టి అన్నం కదా అడిగావు తిను అందం. అన్నం పెట్టమ్మా అంటే పప్పు కూర పచ్చడి పులుసు అన్నీ వేస్తుంది ఆవిడ. ఒక్కసారి అడిగితే చాలు, మళ్ళీ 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 పెట్టే అమ్మ ఎవరో, మరి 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 ఇచ్చే అమ్మ మరిడి మహాలక్ష్మి మరిడి అమ్మ. కాబట్టి పెద్దాపురం వెడితే మరిడమ్మ. మీరు ఇలా ఎక్కడికి వెళ్ళండి, ఆ తల్లి మీకు ఆ రూపుదాల్చి కనపడుతుంటుంది. ఆవిడే తిరుపతి వెడితే పద్మావతి, తిరుచానూరు వెళ్ళారనుకోండి, అక్కడికి వెడితే అమ్మవారు ఎలా కనపడుతుంది మీకు? అలమేల్మంగ అంటారు. అలమేల్మంగ కాదు, అలర్మేల్మంగ. అలర్మేల్మంగ అంటే పద్మము యొక్క గద్దె మీద కూర్చున్న తల్లి. పద్మము యొక్క గద్దె మీద కూర్చుంది కాబట్టి ఆవిడ పద్మావతి. పద్మావతి అంటారు, అయితే అలర్మేల్మంగ అంటారు. అది అనలేక అలమేలుమంగ అంటున్నారు. కాబట్టి అలా ఎక్కడికి వెళ్ళండి అలివేలు మంగమ్మ. ఏమీ అనలేని వాడు ఉన్నాడు అనుకోండి, అమ్మవారు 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 అంటాడు. ఇంకా అనలేడు అనుకోండి, అమ్మోరు అమ్మోరు అంటాడు, మా అమ్మ అంటాడు, అయిపోయింది. అసలు అమ్మా నిన్ను అమ్మా అని పిలవడానికి ఏం చదువుకుని ఉండాలమ్మా? చదువుకున్న వాళ్లే పూజలు చేస్తున్నారా? చదువుకోకపోయినా అమ్మని పూజించని వాడు లోకంలో ఉన్నాడా? ఏదో రకంగా అమ్మని పూజ చేసి బతుకుతున్నవాడే, అమ్మ పేరెత్తి బతుకుతున్నవాడే. అమ్మా నువ్వు లోకానికి అంతటివి తల్లివని చెప్పడానికి గుర్తేదో తెలుసా? నువ్వు పెట్టుకున్న ఈ వడ్డాణమే. ఈ వడ్డాణము చేత నువ్వు ఈ లోకములకన్నింటికి తల్లివి అన్న విషయం ప్రస్ఫుటంగా ద్యోతకం అవుతోందమ్మా అంటారు మహానుభావుడు. అందుకే చూడండి, ఆ తల్లి మీరు ఎక్కడికి వెళ్ళండి ఒక్కొక్క పేరుతో మీకు కనపడుతూ ఉంటుంది.